Hello guys, IPL 2025 1st match RCB versus KKR మ్యాచ్లో RCB సూపర్గా ఆడి ఓపెనింగ్ మ్యాచ్లో ఘనంగా విజయం సాధించారు. ఇందులో మొదట బ్యాటింగ్ చేసిన కేకేఆర్ బ్యాట్స్మెన్స్ నారాయణ అండ్ రహానే ఇరగదీశారు. ఇందులో అజింక్య రహానే 31 బాల్స్లోనే 6 ఫోర్స్ అండ్ 4 సిక్సెస్ బాది 56 రన్స్ చేసి ఫస్ట్ మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. అలాగే నారాయణ్ కూడా 44 రన్స్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ కి ఆర్సీబీ బౌలర్స్ చుక్కలు చూపించి వెంట వెంటనే వికెట్ పడగొట్టి 200+ రన్స్ వస్తాయనుకున్న మ్యాచ్లో 174 రన్స్ కి పరిమితం చేశారు. 175 రన్స్ తో బరిలోకి దిగిన RCB openers Phil Salt and Virat Kohli ముందు నుంచి రెచ్చిపోయి ఆడారు. ఫోర్స్ అండ్ సిక్సెస్ చాలా సింపుల్ గా బాదుతూ ఫిల్ సాల్ట్ అండ్ విరాట్ కోహ్లీ చెరో హాఫ్ సెంచరీ చేశారు. ఫిల్ సాల్ట్ అయితే ఏకంగా 9 ఫోర్స్ అండ్ 2 సిక్సెస్తో 56 రన్స్ చేశాడు. అలాగే విరాట్ కోహ్లీ 4 ఫోర్స్ అండ్ 3 సిక్సెస్తో మ్యాచ్ చివరి దాకా ఉండి ఫస్ట్ మ్యాచ్ విన్ని ఆర్సీబీకి అందించాడు. అంతేకాకుండా కేకేఆర్ పై 1000 రన్స్ కూడా కంప్లీట్ చేశాడు. అలాగే పడిక్కల్ 34 రన్స్ సాయంతో మ్యాచ్ని 16.2 ఓవర్స్కి ఖతం చేసి ఫస్ట్ మ్యాచ్లో ఘనంగా విజయం సాధించి ఆర్సీబీ ఫ్యాన్స్కి దిల్ ఖుష్ చేశారు. ఆర్సీబీ తమ ఫస్ట్ మ్యాచ్లో గెలవడం మీకెలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి గైస్.